तो तो हां दे दो दे जा ना ना वेट वेट प्लीज एक सेकंड बोलतव रे बम्मा नहीं दिस पा नहीं रे ठीक है वेट माय लीव लीव मामा मैं मतले रेडी एक कवर चाहिए ఈరోజు ఈ కలియుగ ప్రత్యక్ష దైవం అనేటువంటి శ్రీ వెంకటరమణ స్వామికి వైజయంతి మాల సమర్పించమైంది మలయప్ప స్వామికి భూదేవికి శ్రీదేవికి ఈ వైజయంతి మాల అనేది నేను ఇక్కడ అడిగినప్పుడు భగవంతునికి వైజయంతి మాల లేదు అని చెప్పారు అప్పుడు ఈ వైజయంతి మాలను సమర్పణ చేయాలని కోరిక పుట్టి దాన్ని ఈరోజు సమర్పించాము శృంగేరి విధుశేఖర స్వామీజీ ద్వారా గర్భాలయంలో దేవునికి ఈరోజు సమర్పించింది ఈ వైజయంతి మాల అనేది ప్రత్యేకత భగవాన్ శ్రీకృష్ణునికి చాలా అతి ప్రియ ప్రియమైన వస్తు సో దాన్ని ఈరోజు సమర్పించాము భగవంతునికి విలువ పెట్టలేం కదండి ఆయన ఇచ్చింది ఆయనకే ఇస్తాం అంతే అమ్మవారికి భూదేవికి శ్రీదేవికి కింద పద్మావతి దేవి ఫస్ట్ డికే ఆదికేశులు గారి ముద్దల మనవరాలని మా తాత టిటిడి చైర్మన్ గా రెండు సార్లు టర్మ్స్ చేశారు సో ఇవాళ స్వామి స్వామి వారికి అమ్మవారికి మేము వైజయంతి మాల చేయించడం అనేది జరిగింది సో ఈరోజు చాలా ప్రత్యక్షమైన రోజు సో ఈరోజు శివుడు సుదర్శన చక్రం అనేది విష్ణు విష్ణు స్వామికి ఈరోజు సమర్పించింది సో ఈరోజు ఈ రోజు శివుణ్ణి వెంకటమణ స్వామికి ఏకైక రోజు సంవత్సరానికి ఒకే రోజు చాలా శ్రేష్టంగా పూజ చేయ చేయడం అనేది జరుగుతుంది ఇద్దరికి సో ఈ రోజు చాలా అద్భుతమైన రోజు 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 మాల మన శ్రీదేవి భూదేవి మైలరప్ప స్వామికి ఉత్సవమూర్తులకి సమర్పించడం అనేది జరిగింది మన శృంగేరి శారదాపీఠ స్వామి వచ్చి ఆయన ప్రాణప్రతిష్ఠ చేసి ఇవ్వడం అనేది జరిగింది మన ఈఓ మన జేఈఓ చైర్మన్ గారు కూడా ఉన్నారు వాళ్ళ ఆధ్వర్యంలో ఇవ్వడం అనేది జరిగింది అలాగే మన పద్మావతి దేవికి ఆలయానికి స్వామివారి దగ్గర అమ్మవారికి హారం పెట్టి మనము రేపు శుక్రవారం రోజున అమ్మవారికి సమర్పించ సమర్పిస్తాము ఇవాళ అయితే ఉత్సవమూర్తులు మైలారప్ప స్వామికి శ్రీదేవి భూదేవి అమ్మవారికి వైజయంతి వజ్రాల ఆహారం ఇచ్చ వేయడం అనేది జరిగిందండి ఆ ఆభరణాల్లో విలువ వజ్రాలు మళ్ళీ ఆ నీలనేవి చాలా ఓల్డ్ ఏన్షియంట్ యాంటీక్ వజ్రాలు మళ్ళీ సఫయర్స్ చాలా ఎక్స్పెన్సివ్ అది దాన్ని మేము వాల్యుయేషన్ చేయలేదు బట్ ఇప్పుడు అకార్డింగ్లీ ఇప్పుడు టు డేస్ ప్రైస్ ఇట్ విల్ బీ టూ క్రోర్ అబౌ సో నాలుగు హారాలు అనేది ఇవ్వడం అనేది జరిగింది అందులో బ్లూ సఫాయర్స్ డైమండ్స్ రూబీస్ ఎమరాల్డ్స్ కోరల్స్ అండ్ బంగారుతో ప్యూర్ ట్వంటీ ఫోర్ క్యారెట్ గోల్డ్తో చేయడం అనేది జరిగింది సో ఈ ఈరోజు స్వామివారికి ఇన్ని సంవత్సరాల్లో వైజయంతి మాల అనేదే లేదు సో ఈరోజు ఇవ్వడం ఎంతో మనము అదృష్టంగా భావించి మా జన సైనికులు మా టీడీపీ వాళ్ళు మన ఎన్డీఏ ఆలియన్స్ కంప్లీట్ ఫ్యామిలీ మెంబర్స్తో వచ్చి సమర్పించాము